మతోన్మాదం నశించాలి. గాంధీజీ వర్ధంతి సభలో వక్తలు. మతోన్మాదం నశించినప్పుడే భారతదేశంలో శాంతి సౌఖ్యం వర్ధిల్లుతుందని ఇస్కఫ్ ప్రతినిధులు పేర్కొన్నారు. గాంధీజీ వర్ధంతిని మత సామరస్య దినోత్సవంగా జరుపుకోవాలని ఈ సమాజానికి సూచిస్తూ జీవీఎంసీ ఎదురుగా గల గాంధీ విగ్రహం వద్ద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ బాలమోహనదాస్, చలసాని రాఘవేంద్రరావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతిపిత గాంధీజీ సిద్ధాంతాలను ప్రపంచవ్యాప్తంగా అమలు చేస్తున్న తరుణంలో మన దేశంలో మాత్రం హింస, మతోన్మాదం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని స్థాపించే సమరంలో వెలుగు దివ్వెలై ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఇస్కాఫ్ ప్రతినిధులు సుకుమారన్, ప్రభాకర్, సన్మూర్తి, మధుమతి, రాంప్రభు, ఉప్పల అప్పలరాజు, శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొని గాంధీజీ సిద్ధాంతాలను అమలు చేసే స్థితిలో జాతి యావత్తు ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాలూరి శేషమాంబ, సత్యవతి, కృష్ణకుమారి, బేగం, జ్ఞానానందం తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి వర్ధంతి అయిన ఈ రోజున మనం ఇస్కఫ్ వారి ఆర్ సారథ్యంలో అందరం కలిసి ఉన్నాము. నా పక్కన మిత్రులు రాఘవేంద్రరావు గారు ఉన్నారు, సుకుమారన్ గారు, ప్రభాకర్ గారు తదితర మిత్రులందరూ ఉన్నారు. ఈరోజు గాంధీ గారిని గుర్తెచ్చుకోవడం ఒక సాంప్రదాయంగా ఉంది, కానీ నిజంగా మన మనసుల్లో ఉన్నదాన్ని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. మత సామరస్యం రావాలని అందరూ చెప్తారు, దానికోసం మనం ఏం చేస్తున్నామన్నది మనం మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనుకుంటున్నాను. మహాత్మా గాంధీ గారు సబ్కో సన్మతి దే భగవాన్ అని అన్నారు. అంటే అందరూ కూడా సన్మతులై ఉండాలి, ఈ మత మత సామరస్యం కోసం మనం అందరం పాటుపడాలి అని ఆయన ఉపదేశించారు. ఆ ఉపదేశాన్ని మనం పాటిస్తున్నామా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడమే గాంధీ గారికి నివాళి అని నేను అనుకుంటున్నాను.